TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి భాను సప్తమి, ఈ యొక్క భాను సప్తమి అంటే ఏంటి? ఈ 2025 సంవత్సరంలో జనవరి 4, 5 తేదీల్లో మనకు వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అన్నారు. అంటే ఆరోగ్యం ఎప్పుడు కూడా సూర్యనారాయణమూర్తి చేతిలో ఉంటుంది. కాబట్టి భాను అంటే ఎవరంటే సూర్యనారాయణమూర్తి. మనకి ప్రత్యక్ష దేవుడు అంటే సూర్యనారాయణమూర్తే. అందువల్లనే జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు మనకి 5 దేవుళ్ళని పూజ చేసుకోమని ఇచ్చారు, పంచాయతనం అని. అందులో సౌరులు, శైవులు, తర్వాత వైష్ణవులు, శాక్తేయులు, గణపత్యులు, గణపతిని పూజించేవాళ్ళు. ఇలా మనకి ఈ యొక్క రథసప్తమి మనకు వస్తుంది కదా, అలాగే భానుసప్తమి అని ప్రతి నెల కూడా మనం పూజ చేస్తాం. ఈ నెలలో వచ్చింది. దీనికి ఈ రోజున మనం అందరూ కూడా సూర్యనారాయణమూర్తి కంటే కూడా ముందు నిద్ర లేవాలి. పశుపక్షాదులన్నీ కూడా లేస్తాయి, మానవుడు ఒక్కడే లేటుగా లేస్తాడనమాట. కాబట్టి మనం లేచి తలంటు స్నానం చేసి చక్కగా శుభ్రవస్త్రాలు ధరించి అంతకు ముందు రోజు తెచ్చుకున్నటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల్ని, చిక్కుడుకాయ ఆకుల్ని, చిక్కుడుకాయల్ని తీసుకొని వచ్చుకొని మనం చక్కగా ఒక పీట తీసుకుని దాని మీద పద్మాలు, అష్టదళ పద్మాలు కానీ లేకపోతే 2 త్రిభుజాకారాలు బొమ్మ వేసుకుని కట్ అయ్యి అప్పర్ ట్రయాంగిల్ లోవర్ ట్రయాంగిల్ లాగా మనం వేసుకుని మనం చక్కగా దానిపైన ఒక తెల్లని గుడ్డ వేసుకుని దానిపైన ఒక కలశాన్ని పెట్టి అందులో ఉషాఛాయ దేవి సమేత శ్రీ సూర్యనారాయణమూర్తి స్వామినే నమః అంటూ అందులో ఒక ఆహ్వానించాలి ఆ కలశంలోకి. ఆ కలశంలో బియ్యం కానీ నీళ్లు కానీ పెట్టుకుంటాం, మామిడాకులతో అలంకారం చేసుకుంటాం. అక్కడ ఆ సూర్యనారాయణమూర్తి బొమ్మ కనుక ఉన్నట్లయితే అక్కడ పెట్టుకోవాలా. చక్కగా సూర్య యంత్రాన్ని మనము బొమ్మ వేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఆరోగ్యం కోసము ఎవరైతే బాధలు పడుతున్నారో, చర్మ వ్యాధులతో బాధలు పడుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజున ఈ యొక్క ఆదివారం నాడు కనుక భానుసప్తమి రోజున 2 రోజులు కూడా చేసుకోవచ్చు. 4వ తారీఖు 5వ తారీఖు కూడా చేసుకుంటే మీకు ఈ రోగ బాధల నుంచి తప్పించుకుంటారు. అలాగే స్పిరిచువల్ ఎనర్జీ అనేటటువంటిది వస్తుంది. చాలా ఆత్మకారకుడు సూర్యనారాయణమూర్తి. కాబట్టి మన అందరం కూడా చాలామందిని మనం చూస్తే చాలామంది అన్నీ ఉన్నప్పటికీ కూడా ధనము, డబ్బు, తల్లి, తండ్రి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆడు ఏదో ఆలోచిస్తూ ఉంటాడు, ఎక్కడో ఏదో పోయినోళ్ళలాగా ఉంటాడు, దీనాతి దీనంగా. అది ఆత్మశక్తి లేనటువంటి వాళ్ళకి. ఆత్మవిశ్వాసం వేరు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవన్నీ వేరు, ఆత్మశక్తి వేరు. ఈ ఆత్మశక్తి నుంచి విడుదలైందే ఆత్మవిశ్వాసం. వాడు అలా దీనంగా ఉంటాడు, పక్కన ఉంటే మనకు కూడా జారిపోద్ది అనమాట. కాబట్టి మనం కూడా అక్కడి నుంచి పారిపోవాలి, లేకపోతే మనం కూడా అలాగైపోతాం. కాబట్టి ఇది ఎందువల్ల వస్తుంది అంటే వాళ్ళకి సూర్యుడు తులారాశిలో ఉండడం, సూర్యుడు బలంగా లేకపోవడం. ఎవరైతే భానుసప్తమి ఇలాంటి వ్రతాలు చేసుకుంటారో వాళ్ళ యొక్క తండ్రుల ఆయుర్దాయాలు పెరుగుతాయి, ప్రభుత్వం నుంచి అన్ని సబ్సిడీలు వస్తాయి, మీకు ప్రభుత్వం నుంచి సహకారం లభిస్తుంది.
శత్రువులు యొక్క పీడ మనకు పోతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఆ తర్వాత చక్కగా మనము ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క కెంపు అనేటటువంటి ధారణ చేయనవసరం లేకుండా కేవలము ఈ యొక్క ఈ భానుసప్తమి నాడు చేసినట్లయితే కుష్టు వ్యాధి కూడా, బొల్లి ఇలాంటి వ్యాధులు కూడా, చర్మ వ్యాధులు అన్నీ కూడా నయమైపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సూర్యనారాయణమూర్తికి మనం కాకపోతే ఈ పూజ చేసినప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి మనకి. ఆ నియమాలు అంటే ఆస్థెటిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా సంగమించకూడదు. రెండవది సిగరెట్లు, డ్రింకింగు, స్మోకింగు తాగకూడదు, పొగ పీల్చకూడదు, నేలపైన పొరుండాలా. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే పసుపు పువ్వులతో కానీ రెడ్ పువ్వులు, ఆరెంజ్ కలర్ పుష్పాలు దొరికితే మీరు వాటితో ఈ సూర్యనారాయణమూర్తి యొక్క పూజను కనుక చేస్తే సూర్య నమస్కారాలు చేసుకోండి చక్కగా, సూర్యుడికి అర్ఘ్యాలు వదలండి. అలాగే మీ తల్లి, తండ్రి, గురువులకు కంపల్సరీ విధించాలి. మీరు అర్ఘ్యాలు వదలకపోతే కనుక మీరు రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు. ప్రతిరోజు కూడా మీరు చేయాలి అసలు సూర్య నమస్కారాలు 3 కాలాల పాటు చేయాలి. కనీసం ఒక రోజులో ఒక్కసారైనా చేయాలి. అది మీరు రుణం తీర్చుకోవాలి. మీ తల్లి, మీ తండ్రి, మీ గురువులకు వదలాలి, మీ పితృదేవతలకు. లేకపోతే రౌరవాది నరకాలకు మీరు వెళ్ళిపోతారు, అందులో డౌట్ లేదు. కాబట్టి తర్పణాలు ఇలాంటి అర్ఘ్యాలు ఇవన్నీ వదిలేసి ఆదిత్య హృదయాలు చదివేసి ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మహామంత్రాలతో మీరు కనుక చేసుకున్నట్లయితే ఈ భాను సప్తమి రోజున ఆ సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దేవుడు మనకైన ఆయన యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. లేకపోతే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సూర్యతత్వమే భగవతత్వం, ప్రత్యక్ష నారాయణుడు సూర్యనారాయణుడే. ఆ సూర్యనారాయణుడే లేకపోతే కనుక మీకు ఈ యొక్క చెట్లు ఫోటోసింథసిస్, ఫోటోజనిక ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల మీకు చెట్లు ఆహారాన్ని తయారు చేసుకోలేము, మనం కూడా మన ఆహారాన్ని ఎత్తుక్కోలేము, తయారు చేసుకోలేము. అగ్ని లేకపోతే అంత చల్లదనమే ఉంటుంది. ఈ యొక్క సూర్యుడు వేడి లేకపోతే అగ్గిపుల్ల కూడా వెలగదు, మనం జీవనం అంతా కూడా స్తంభించిపోతుంది. కాబట్టి మనకి జీవశక్తినిచ్చేవాడు సూర్యనారాయణమూర్తి, అక్షయ పాత్రనిచ్చేవాడు సూర్యనారాయణమూర్తి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ప్రత్యక్ష దేవుడు సూర్యనారాయణమూర్తి ఇక్కడ డే ఉంటుంది. సూర్యుడు అస్తమించడము ఉదయించడము అవేం ఉండవు. సూర్యుడు మనము మన కాలక్రమేణా మనం మనుషులు మనం పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ అమెరికాలో మనకి పగలైతే మనకి ఇక్కడ రాత్రి, అమెరికాలో రాత్రి అయితే మనకి ఇక్కడ పగలు. ఎక్కడ మారాడండి? సూర్యుడు అలాగే ఉన్నాడు, అలాగే వెలుగుతున్నాడు, అక్కడే ఉన్నాడు. అస్తమించడాలు ఇవేముండో అదే భగవతత్వం. కాబట్టి ఆయన ప్రత్యక్ష నారాయణుడు ఆయన. కాబట్టి ఈ మాఘమాసంలో ఆయనకి అందరికీ కూడా పూజ చేస్తారు. ఈ భానుసప్తమి రోజున ఈ విధంగా పూజ చేసుకుని మీరు అందరూ కూడా సూర్యనారాయణమూర్తి యొక్క కరుణా కటాక్షాలు మీకు లభించాలని కోరుకుంటూ సెలవు.